నీ భర్తకి ఇవ్వాల్సిన గౌరవం నీకు ఇస్తున్నావా? Listen to me ladies, స్త్రీలందరూ వినండి. నీ భర్తకి ఏమున్నా లేకపోయినా ఆయనకి ఇవ్వాల్సిన గౌరవం మాత్రం ఆయనకి ఇవ్వాలి నువ్వు. Men needs men need respect. మీరు గదిలో ఏం పడతారో మీ ఇష్టం, బయటికి రాగానే ఒకరికొకరుగా నిలబడాలంతే. నీ భార్యను ఎవడైనా ఏమైనా అంటే నువ్వు నిలబడాలి అక్కడ, ఎవరు అనడానికి వీలు లేదనాల. నీ భర్తను ఎవరైనా అంటే అది నీ బంధువులు కావచ్చు, నీ తల్లిదండ్రులు కావచ్చు, నువ్వు నిలబడాలి ముందు. నా భర్తను అంటారేంటని మీరు లోపల ఎన్నైనా పడండి, ఎన్ని గొడవలైనా ఆడుకోండి మీ ఇష్టం, కానీ బయటకు వచ్చిన తర్వాత ఒకళ్ళకొకళ్ళుగా నిలబడాలి మీరు. అలా అని చెప్పి వెస్లీ గారు బాగా చెప్పారు కదా, తలుపులు వేసుకుని దెబ్బలు ఆడుకుందాం ఈ రోజంతా, అది కాదు నా ఉద్దేశం అక్కడ. You can you can you can converse with each other. ఇద్దరు మాట్లాడుకోండి, నిర్ణయాలు తీసుకోండి. కానీ బయటికి రాగానే జనాలకు అర్థం అవ్వాలి, ప్రజలకు అర్థం అవ్వాలి, నా భార్యను ఏమన్నా అంటే కుదరదు అన్నట్టుగా నువ్వు చెప్పాలి ప్రపంచానికి. అంతేగాని కొంతమంది భార్యను అక్కడ నిలబెట్టి తల్లి ముందు, తండ్రి ముందు, ఆడపడుచుల ముందు, తోబుట్టుల ముందు విపరీతంగా తిడితే నువ్వు రేపొద్దున ఆఫీస్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు అదే కదా చేస్తుంది, ఆ పనే కదా. నీ భార్యను నిష్ఠూర పెడుతున్నారు కదా, ఇబ్బంది పెడుతున్నారు కదా. నిన్ను నమ్ముకుని వచ్చి నీ భార్యను అలా ఇబ్బంది పెట్టడం భావ్యమేనా? రోజంతా కష్టపడి, నెలంతా కష్టపడి నీ కోసం రెక్కాడించి డబ్బులు తీసుకొస్తున్న భర్తను బజార్కి ఇచ్చడం భావ్యమైన సహోదరి వినో.